కంటోన్మెంట్ ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న అధికారి అతను. బోర్డు ఉద్యోగులకు కుటుంబ పెద్దగా కష్టసుఖాల్లో అండదండగా నిలిచిన అధికారి ఆయన. ప్రజాప్రతినిధులు అడిగిన వెంటనే కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తన సహాయాన్ని అందించిన అధికారి అతను.
విరచిస్తా నేడే
అన్ని రంగాల్లో ఉన్న వారిని తన పనితనంతో మెప్పించి అందరి ఆదరాభిమానాలను సంపాదించుకోగలిగిన అధికారిగా పేరు ప్రఖ్యాతులను చాటుకున్నారు.
నవశకం.
అందుకే ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు కంటోన్మెంట్ తరలి వచ్చింది. ఏ అధికారి సంపాదించుకోనంతగా ఆదరాభిమానాలను సంపాదించుకోవడానికి కారణం ఏమిటి? ఇంతకు ఎవరా అధికారి? ఏమిటా స్టోరీ? అందరి బంధువు సీఈవో మధుకర్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నినదిస్తా నిత్యం జన
secunderabad contonment బోర్డు రక్షణ శాఖ ఆధీనంలో పాలనా వ్యవస్థ కొనసాగుతుంటుంది. కంటోన్మెంట్ 1 నుండి 8 వార్డులకు బోర్డు సీఈఓ ముఖ్య పాత్ర పోషిస్తుంటారు. కంటోన్మెంట్ వార్డులలో జరగాల్సిన అభివృద్ధి పనుల విషయంలో సీఈఓ నిర్ణయం కీలకంగా ఉంటుంది. ఒకప్పుడు సీఈఓను కలవాలంటే సామాన్యులకు సాధ్యమయ్యేది కాదు. ఒకవేళ కలవాలన్నా వారంలో 1-2 సార్లు మాత్రమే విజిటర్స్ కు అవకాశం కల్పించడంతో సీఈఓను కలిసేందుకు కంటోన్మెంట్ ప్రజలు ఎదురు చూస్తుండేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు మారాయి. బోర్డు సీఈఓగా మధుకర్ నాయక్ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతిరోజు సాధారణ ప్రజలు సైతం కలుస్తూ పాలనా వ్యవహారాన్ని కొనసాగిస్తూ వచ్చారు. దీంతో సామాన్యులకు సీఈఓ అందుబాటులో ఉంటూ వారు చెప్పే సాధక బాధకాలను వింటూ అవసరానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ సీఈఓ మధుకర్ నాయక్ కంటోన్మెంట్ బోర్డులో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. దీంతో కంటోన్మెంట్ ప్రజలు సీఈఓ మధుకర్ నాయక్ కు చేరువయ్యారు.
సేవే అభిమతం.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో బోర్డు ఎన్నికల లేక 5.5 సంవత్సరాలు గడిచిపోయాయి. దీంతో పాలన వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోయింది. ఒకప్పుడు సీఈఓను కలవడం కష్టంగా ఉన్న తరుణంలో 2.5 సంవత్సరాల క్రితం కంటోన్మెంట్ బోర్డుకు సీఈఓగా వచ్చిన మధుకర్ నాయక్ అక్కడ పరిస్థితుల్ని మార్చేశారు. సీఈఓ కార్యాలయ గదుల తలుపులు ఎప్పుడు తెరిచి ఉండేలా చిన్న నాయకుడి నుండి పెద్ద నాయకుడి వరకు వచ్చిన వారిని కాదనకుండా వారి అభ్యర్థనలు స్వీకరిస్తూ తన పరిధిలో ఉన్న అభివృద్ధి పనులకు నిధులు కేటాయించడంతో సీఈఓతో కంటోన్మెంట్ బోర్డు ప్రజాప్రతినిధులకు మంచి అనుబంధం ఏర్పడింది. బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న నిరాశతో ఉన్న నాయకులకు సీఈఓ మధుకర్ నాయక్ వార్డు సమస్యలపై విన్నపాలపై స్పందిస్తూ పనులు నిర్వహిస్తూ నాయకులకు సైతం తగిన ప్రాధాన్యత కల్పిస్తూ రావడంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న నాయకుల్లో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ అంటే ఎనలేని అభిమానాన్ని సంపాదించుకోగలిగారు.
నినదిస్తా నిత్యం.
కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులకు కుటుంబ పెద్దగా ఉన్న సీఈఓ మధుకర్ నాయక్ పని చేయించుకోవడంలో తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. 2 సంవత్సరాల 8 నెలల్లో సీఈఓతో ఉన్న అనుబంధం బోర్డు ఉద్యోగులకు స్ఫూర్తిగా నిలిచింది. ఓవైపు బోర్డు పాలనా వ్యవహారాలను ముందుకు తీసుకెళ్తూ మరోవైపు ఉద్యోగులతో ఫ్రెండ్లీగా ఉంటూ ఇంకోవైపు బోర్డు కార్యాలయంలో ఉద్యోగులతో ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా కృషి చేస్తూ తన ప్రత్యేకతను సీఈఓ మధుకర్ నాయక్ చాటుకోగలిగారు. ప్రతి ఉద్యోగి కూడా సీఈఓ మధుకర్ నాయక్ తో ఎంతో అభిమానాన్ని పెంచుకుంటూ కంటోన్మెంట్ బోర్డు పాలనా వ్యవహారాల్లో కీలక భూమిక పోషిస్తూ వస్తున్నారు. సీఈఓతో తమకున్న అనుబంధాన్ని పంచుకుంటూ ఉద్యోగులు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీపడ్డారు.
గతంలో ఎంతో మంది సీఈఓలు కంటోన్మెంట్ బోర్డు పాలన వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. కంటోన్మెంట్ ప్రజల నుండి ప్రజా ప్రతినిధుల వరకు కొంతమంది వరకే సీఈఓలు వారితో సత్సంబంధాలు కొనసాగించుకోగలిగారు. అందరి నాయకులకు సీఈఓను కలవడం కష్టంగా ఉండేది. బోర్డు సీఈఓగా మధుకర్ నాయక్ బాధ్యతలు చేపట్టిన తర్వాత పాతకాలానికి స్వస్తి చెప్పి తన పనితనంతో కంటోన్మెంట్ ప్రజల ఆదరాభిమానాలు సంపాదించుకోవడంతో పాటు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న నాయకులకు సన్నిహితులుగా మారారు. బోర్డు ఉద్యోగులు సైతం సీఈఓ మధుకర్ నాయక్ తమపై చూపిస్తున్న ఆదరాభిమానాలకు ఫిదా అవుతూ ఆయనను స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు సాగుతున్నారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు, బోర్డు ఉద్యోగులు, కంటోన్మెంట్ ప్రజలు తరలివచ్చి సీఈఓ మధుకర్ నాయక్ శుభాకాంక్షలు తెలిపారు. ఒకరి తర్వాత ఒకరు సీఈఓ కార్యాలయానికి క్యూ కట్టడంతో బోర్డు సిబ్బంది సైతం ఆశ్చర్యానికి గురికాక తప్పలేదు. గతంలో ఎంతో మంది సీఈఓలు పనిచేసినప్పటికీ మధుకర్ నాయక్ తన పనితనంతో కంటోన్మెంట్ లోని అన్ని వర్గాల ప్రజల నుండి ఆదరాభిమానాలు సంపాదించుకోగలగడానికి ఆయన జన్మదిన శుభాకాంక్షలు నిదర్శనంగా నిలిచాయి. తనను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సన్మానాలను సీఈఓ మధుకర్ నాయక్ అందుకున్నారు. కంటోన్మెంట్ ప్రజలు తనపై చూపిస్తున్న ఆదర అభిమానాల పట్ల మధుకర్ నాయక్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తూ ఎంతో మంది ఆదర అభిమానాలను సంపాదించుకున్న కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ మీరు చూపిస్తున్న సహాయ సహకారాలకు ఎల్లవేళలా రుణపడి ఉంటాం. శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పనాస సంతోష్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, 4వ వార్డ్. ప్రజా శ్రేయస్సు కొరకు నిరంతరం పరితపించే నాయకుడు, కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న ఈటెల రాజేందర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. బుధవారం 2వ ward Viman Nagar Rasoolpura Heaven Palace function హాల్లో ఈటెల రాజేందర్ గారికి నిర్వహించే సన్మాన సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేద్దాం. అందరూ ఆహ్వానితులే. బానుక రమదా మల్లికార్జున్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో తన పేరు సుస్థిరంగా నిలిచిపోవాలన్న సంకల్పం ఆయనది. ఎమ్మెల్యేగా ఎంతో మంది వస్తారు, కొందరు మాత్రమే వారు చేసిన పనులు ఎల్లకాలం గుర్తుండేలా చేస్తారు. తాను ఉన్నంతకాలం నియోజకవర్గంలో తన ప్రత్యేకతను చాటుకొని అభివృద్ధి చేసి చూపించాలన్న తపనతో ఉన్న ఎమ్మెల్యే అతను. కంటోన్మెంట్ కు రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం ఉండదని భావించిన వారికి ఇదిగో సహకారం అంటూ కోట్లాది రూపాయలతో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు పరితపిస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. విజయవంతంగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శ్రీ గణేష్ సాధించిన విజయాలు ఏమిటి, ఇంకా చేయాల్సిన పనులేమిటి, ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరాయి? శ్రీ గణేష్ సంవత్సర కాల ప్రయాణం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. Cantonment నియోజకవర్గానికి ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న తపనతో గత 15 సంవత్సరాలుగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ శ్రీ గణేష్ వచ్చారు. రెండుసార్లు ఓటమికి గురైనప్పటికీ ఉప ఎన్నిక ఆయనను ఎమ్మెల్యేగా మార్చింది. జూన్ 4న వెలువడిన ఫలితాల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ అఖండ విజయాన్ని సాధించారు. తాను అనుకున్న సంకల్పం నెరవేరడంతో ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లి తన మార్కును పదిలం చేసుకోవాలన్న ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాట యోధుడుగా ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుంటూ కంటోన్మెంట్ ప్రజలకు చేరువవుతూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు.
ఎమ్మెల్యేగా గెలిచిన సంవత్సర కాలంలో శ్రీ గణేష్ తన మార్కును బదిలం చేసుకునేలా ముందుకు సాగారు. కంటోన్మెంట్ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం అందదు అనే అపఖ్యాతిని రూపుమాపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి అభివృద్ధిలో తాను సైతం అంటూ శ్రీ గణేష్ తన మార్కును బదిలం చేసుకోగలిగారు. బోర్డు సమావేశంలో సైతం మొదటగా సైలెంట్ గా ఉన్న శ్రీ గణేష్ రాను రాను కంటోన్మెంట్ బోర్డుపై పట్టు సాధించి సలహాలు సూచనలు అందిస్తూ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా బోర్డు సమావేశంలో ప్రశ్నిస్తూ కంటోన్మెంట్ బోర్డుకు ఆదాయం సమకూర్చేందుకు తన వంతుగా కృషి చేస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ లో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న మంచినీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్న శ్రీ గణేష్ గతంలో ఎన్నడూ లేని విధంగా వాటర్ వర్క్స్ ఉన్నతాధికారులకు కంటోన్మెంట్ బోర్డుకు సమర్పించి బోర్డు అధికారులతో చర్చలు జరిపి కంటోన్మెంట్ కు నీటి సాంద్రత పెంచేందుకు శ్రీ గణేష్ చేసిన కృషి ప్రశంసనీయంగా నిలిచింది. 1 MGD నీటిని పెంచడంలో శ్రీ గణేష్ చేసిన కృషి ఎంత చెప్పుకున్నా తక్కువే. కంటోన్మెంట్ లో తను చేసిన అభివృద్ధి చిరస్మరణీయంగా నిలిచేలా శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నానికి ఫలితం వస్తుండటంతో తన పేరును చిరస్మరణీయంగా నిలిచిపోతుందన్న ధీమాతో శ్రీ గణేష్ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా భూ బదలాయింపు చేసి రక్షణ శాఖ స్థలాల్లో పేదవారు నివాసం ఉంటున్న ఇళ్లకు పట్టాలిప్పించాలన్న సంకల్పంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ లో బోర్డు సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించేందుకు శ్రీ గణేష్ చేసిన కృషి ప్రశంసనీయంగా నిలిచింది. ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో రక్షణ శాఖకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే నష్టపరిహారం సొమ్మును కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కేటాయించాలంటూ సీఈఓ మధుకర్ నాయక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన ప్రయత్నానికి ఆమోదం దక్కడంతో శ్రీ గణేష్ చేసిన కృషి ఎంతగానో ఉంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ శ్రీ గణేష్ కు అవకాశాన్ని కల్పించి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దింపింది. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. బుధవారంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలిచి సంవత్సరకాలం పూర్తవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అన్ని విధాలుగా అండగా ఉంటూ కంటోన్మెంట్ అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ లో కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసి చూపించి తన పేరును సుస్థిరంగా కాపాడుకోవాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి చూపించాలనే పట్టుదలతో శ్రీ గణేష్ ఉన్నారు. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ సంవత్సర కాలాన్ని బుధవారంతో పూర్తి చేసుకున్నారు. అయితే శ్రీ గణేష్ ఎన్నో అభివృద్ధి పనులు చేయాలన్న టార్గెట్ ను పెట్టుకున్నప్పటికీ కొన్ని మాత్రమే చేయగలిగారు. డబుల్ బెడ్రూమ్ల విషయానికి వస్తే శ్రీ గణేష్ లబ్ధిదారులకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేకపోయారు. ఇప్పుడు అప్పుడు అంటూ సంవత్సర కాలంగా కాలయాపన డబుల్ బెడ్రూమ్ల కథ కొనసాగుతుంది. టీపీటీ బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు కొనసాగుతున్నాయి. సీనియర్లు జూనియర్లు అంటే పార్టీ కార్యక్రమాలకు కొంత దూరంగా ఉంటున్నారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తమను విస్మరిస్తున్నారంటూ శ్రీ గణేష్ కు దూరమయ్యారు. పనిచేసేవారే తనకు అవసరమని శ్రీ గణేష్ పనిచేసే కాంగ్రెస్ నాయకులను ప్రోత్సహిస్తూ నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరో 3.5 సంవత్సరాల సమయం ఉండడంతో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసి చూపిస్తానన్న పట్టుదలతో శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ ప్రజలు తనకు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కంటోన్మెంట్ అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపించాలన్న పట్టుదలను శ్రీ గణేష్ ప్రదర్శిస్తున్నారు. నాయకుల కన్నా ప్రజలతోనే ఎక్కువ సంబంధాలు పెట్టుకుంటూ ప్రతిరోజు పర్యటనలు చేస్తూ వారికి చేరువవుతూ శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. ఎమ్మెల్యేగా సంవత్సర కాలంలో కొంతమేరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి తన మార్కును బదిలీ చేసుకోగా మరికొన్ని హామీలు పెండింగ్ లోనే ఉన్నాయి.
కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రతిక్షణం పరితపిస్తూ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శాసనసభ సభ్యుడిగా సంవత్సరకాలం పూర్తి చేసుకున్న సందర్భంగా హృదయపూర్వక అభినందనలు. కంటోన్మెంట్ ను గతంలో ఎవరూ చేయని విధంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న మీకు ఆ భగవంతుని అనుగ్రహం ఎలవెలలా ఉండాలని కోరుకుంటూ సిర్రబోయిన వైష్ణవి, మోండా డివిజన్ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రతిక్షణం పరితపిస్తూ కానీ విని ఎరగని రీతిలో కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి అభినందనలు. ఎమ్మెల్యేగా సంవత్సరకాలం పూర్తి చేసుకున్న శ్రీ గణేష్ గారికి శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యం నెరవేర్చుకుంటూ కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు మీరు చేస్తున్న కృషి ఫలించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Chintala Venugopal Reddy, Boinapalli market vice chairman. ఏది అడిగినా డబ్బులు లేవు అంటూ వస్తున్న సమాధానం బాధ కలిగిస్తుందని, ఏం చేయాలో అర్థం కాకుండా పరిస్థితి ఉందంటూ ఎమ్మెల్యే నోటి వెంట మాట ఆశ్చర్యానికి గురిచేసింది. కోట్ల రూపాయల డబ్బులు దేవుడెరుగు, కనీసం లక్షల రూపాయల ఉన్న అభివృద్ధి పనులైనా త్వరగా జరగాలని ఆశిస్తున్నామని, వర్షాకాలం రాబోతుందంటే ఇక్కడ పరిస్థితి చూస్తే మరింతగా ఏం జరగబోతుందో అర్థం కావడం లేదంటూ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై పజ్జన్న నిరసన వ్యక్తం చేశారు.
ఎవరిని ఏం అడిగినా కానీ డబ్బులు లేవు, ఫైనల్గా డబ్బులు లేవు అని చెప్తున్నారు. ఇక డబ్బులు లేవంటే ఇక దానికి జవాబుదారీ ప్రభుత్వం ఉండాలి. ఇక కనీసము ఈ కోట్ల రూపాయలే కాకుండా 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఇటువంటి కొన్ని వర్క్స్ ఉంటాయి. అవైతే మనం కంప్లీట్ చేయమని చెప్పినాం.
secunderabad సీతాఫల మండి క్యాంపు కార్యాలయంలో పలు విభాగాల అధికారులతో సమీక్షా సమావేశాన్ని మాజీ మంత్రి secunderabad ఎమ్మెల్యే పద్మారావు నిర్వహించారు. వాటర్ వర్క్స్ మినహా మిగతా డిపార్ట్మెంట్ అధికారులు సమావేశానికి హాజరు కాగా, ఇక secunderabad నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, నిలిచిపోయిన పనులపై వారితో చర్చించారు. secunderabad నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్పొరేటర్లతో కలిసి సమావేశం నిర్వహించడంతో పాటు వారిచ్చిన సమాచారంతో జరుగుతున్న పనులు ఎన్ని, నిలిచిపోయిన పనులెన్ని, ఎక్కడ ఏ సమస్య జటిలంగా మారుతుందన్న విషయాలను వారితో చర్చించారు. పలు పనుల విషయంలో అధికారులు నో అంటూ చెప్పడంతో అక్కడ పరిస్థితిపై ఆరా తీయగా నిధులు లేని కారణంగా పనులు చేయలేమంటూ పజ్జనకు వారు వివరించారు. కోట్ల రూపాయల పనులు చేయలేకపోయినా లక్షల్లో ఉన్న పనులు పూర్తి చేయాలంటూ వారికి సూచించడంతో పాటు గతంలో ఎమ్మెల్యే ఫండుతో భారీ ప్రాజెక్టులు పూర్తి చేసి తమ పేరును బదలం చేసుకోవాలనే ఆలోచన చేసేవారమని, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే ఫండ్ కూడా రాని పరిస్థితి ఉందని, ఇక వర్షాకాలం దగ్గర వస్తుంటుంది, ఎలా పనులు పూర్తి అవుతుందో తెలియని పరిస్థితి అంటూ వారికి వివరించారు. సమావేశంలో SE Ashalatha, EE Subrahmanyam, DEE Swarnalatha, AE Kaushik, కార్పొరేటర్లకు సామల హిమ, కంది శైలజ, రాసురి సునీత, లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొనగా, సీతాఫల మండలి కూడలిలోని అంబేద్కర్, బాబు జగ్జీవనరావు విగ్రహాలకు సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తానని, సుందరీకరణ పనులపై అధికారులు ఆలోచన చేయాలంటూ సూచించారు.
చేయించేస్తున్నాం. ఇక మాకు ఇచ్చే ఫండ్స్ ఏం చేస్తుంటే ఏదైనా మేజర్ వర్క్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అది లేదు ఇది లేదు అన్నట్టున్నది పరిస్థితి. మాన్సూన్ మా దగ్గర పడుతూ ఉన్నది. దాని ఏర్పాట్లు ఇంకా బహుశా నాకు తెలిసి ఏం కానట్టుంది, మీకు కూడా తెలుసు అనుకుంటా.
ఎప్పుడు బడ్జెట్ అనగానే ఆనాడు ఇంత తెస్తా అంత తెస్తా, దీనికి ఆమోదం వచ్చింది దానికి ఆమోదం వచ్చిందంటూ చెప్పే పజన్న ప్రభుత్వం వారితో భారీ బడ్జెట్ల ముచ్చటే లేదంటూ స్పష్టంగా ఉండగా కోట్లు కాదు లక్షల బడ్జెట్ల పనులైనా చేయండి అంటూ అధికారులకు కోరుతుండడం విశేషం. ప్రజా శ్రేయస్సు కొరకు నిరంతరం పరితపించే నాయకుడు, కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న ఈటెల రాజేందర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. బుధవారం 2వ ward Viman Nagar Rasoolpura Heaven Palace function హాల్లో ఈటెల రాజేందర్ గారికి నిర్వహించే సన్మాన సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేద్దాం. అందరూ ఆహ్వానితులే. బానుక రమదా మల్లికార్జున్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు. కంటోన్మెంట్ 1వ వార్డు అమర్జ్యోతి కాలనీలో కూల్చివేతలను కంటోన్మెంట్ బోర్డు అధికారులు చేపట్టారు. కంటోన్మెంట్ బోర్డు స్థలాన్ని ఆక్రమించుకుని రోడ్డును కబ్జా చేయడంతో పలు ఫిర్యాదులు అందాయి. బీటీ రోడ్డు పనులు నిర్వహిస్తున్న అధికారులు రోడ్డు స్థలాన్ని ఆక్రమించుకుని నిర్మాణం చేపట్టడంతో గతంలో అనేక ఫిర్యాదులు అందినప్పటికీ కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది హెచ్చరికలతో సరిపెట్టారు. రోడ్డు పనులు చేపట్టడంతో అక్రమానికి గురైన స్థలాన్ని ఆధీనంలోకి తీసుకుని కూల్చివేతలను అధికారులు చేపట్టారు. CCP Phanikumar, cantonment additional CP Dinesh, additional cantonment engineer Sagar, ఇంజనీర్లు జిష్ణు, శ్రీనివాస్, రాజేశ్వర్తో పాటు పలువురు కూల్చివేతలకు పర్యవేక్షించారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో నిర్మాణమవుతున్న 910 KL pump house పనులను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జోకుల మహేశ్వర్ రెడ్డి పరిశీలించారు. మంచినీటి సమస్యకు పరిష్కారంలో భాగంగా పంప్ హౌస్ ను నిర్మిస్తుండగా పంప్ హౌస్ నిర్మాణ పనులను జేఎంఆర్ తన టీంతో కలిసి పరిశీలించారు. మంచినీటి సరఫరా మెరుగుపరచడంలో భాగంగా నూతనంగా పంప్ హౌస్ నిర్మాణ పనులు ముందుకు సాగటంపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు త్వరితగతిన నాణ్యతతో పనులు పూర్తి జరగాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. న్యూ బోయిన్పల్లి పంప్ హౌస్ నిర్మాణంతో చాలా వరకు నీటి కష్టాలు తీరుతాయంటూ ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా సంవత్సర కాలంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ భగవంతుడి అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మీరు చేస్తున్న కృషి చిరస్మరణీయంగా నిలిచిపోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ నందికంటి రవి, నందికంటి నాగమణి దంపతులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త.
ఆయన సహాయాలు నేటితో 56 ఆలయాలకు చేరాయి. ఏ శుభకార్యం వచ్చినా తన వంతుగా సీసీ కెమెరాలు అందించి దాతగా ఆయన గుర్తింపు దక్కించుకుంటుండగా నేటి 56 ఆలయాలు సీసీ కెమెరాలు అందించిన దాతగా తన పేరును బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ కాంగ్రెస్ నాయకుడు అరుణ్ యాదవ్ దక్కించుకున్నారు. తన సహాయంలో భాగంగా తన మనవడు పి విహన్ యాదవ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఆలయానికి ఫాల్కన్ కంపెనీకి చెందిన సీసీ కెమెరాల సెట్ ను బహుమానంగా అందించారు. తుకారంగేట్లోని నల్లపోచమ్మ ఆలయానికి తన వంతుగా సహాయకంగా సీసీ కెమెరాలు అందించగా ఆయన అందించిన సహాయంపై ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వైట్ టీ షర్ట్ మూవ్మెంట్ లో భాగంగా తమకు అందిన శిక్షణతో ఇక మహనీయుల విగ్రహాలను శుభ్రపరిచే పనులు కంటోన్మెంట్ కాంగ్రెస్ యువనేతలు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా కంటోన్మెంట్ లో అంబేద్కర్ విగ్రహంతో పాటు ఇందిరాగాంధీ విగ్రహాలను శుభ్రపరిచారు. శిలా ఫలకాలతో పాటు విగ్రహాలను శుభ్రంగా నీటితో కడిగి వాటిని తుడిచి శుభ్రం చేసి తమ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అంటూ తెలియజేశారు. Secunderabad cantonment assembly Hyder club team సభ్యుల ఆధ్వర్యంలో ఈ శుభ్రత కార్యక్రమాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ మారేడ్పల్లిలో కాంగ్రెస్ నాయకులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ చిరుబోయిన సంతోష్ యాదవ్ పర్యటన చేపట్టారు. స్థానిక బస్తీ సమస్యలు అడిగి తెలుసుకుంటూ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో పర్యటనను కొనసాగించారు. అంబేద్కర్ నగర్ లోని పలు సమస్యలను స్థానికులు తెలియజేయగా తన వంతుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తానంటూ తెలియజేశారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకారం అందించాలంటూ వారి కోరగా తన వంతుగా సహాయ సహకారాలు తప్పక అందిస్తారంటూ వారికి చెరుబోయిన సంతోష్ యాదవ్ హామీ ఇచ్చారు. పర్యటనలో కాంగ్రెస్ నాయకుల ఆర్డి నగేష్ యాదవ్, బాబురావు, స్వామి, ప్యాట్రిక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయని విధంగా కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి చేసి చూపిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్న డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు ఎమ్మెల్యేగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు ఆ భగవంతుని అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ మురళీ ముద్రాస్, కంటోన్మెంట్ 7వ వార్డ్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు.
అడ్డగుట్ట పరిశుభ్రంగా ఉంచడం తమ ప్రధాన కర్తవ్యమని, అందులో భాగంగా ప్రతి చోట శానిటేషన్ పనులు చేయిస్తున్నట్లు అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలియజేశారు. జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సుభాష్ తో కలిసి శానిటేషన్ డ్రైవ్ ను ప్రారంభించారు. పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల వ్యాధులను వ్యాపింపజేసే కీటకాలను తరిమివేయవచ్చంటూ కార్పొరేటర్ తెలియజేశారు. అడ్డగుట్ట డివిజన్లోని పలు ప్రాంతాలు శానిటేషన్ డ్రైవ్ ను పలువురు జీహెచ్ఎంసీ అధికారులు సిబ్బందితో కలిసి కొనసాగించారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని లింగాని శ్రీనివాస్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శానిటేషన్ ఈఈ వెంకటేష్, రామ్కి ఏఈ దశరథ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అడ్డగుట్ట పరిశుభ్రంగా ఉంచడం తమ ప్రధాన కర్తవ్యమని, అందులో భాగంగా ప్రతి చోట శానిటేషన్ పనులు చేయిస్తున్నట్లు అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలిపారు. జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సుభాష్ తో కలిసి శానిటేషన్ డ్రైవ్ ను ప్రారంభించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల వ్యాధులను వ్యాపింపజేసే కీటకాలను తరిమివేయవచ్చంటూ కార్పొరేటర్ తెలియజేశారు. అడ్డగుట్ట డివిజన్లోని పలు ప్రాంతాల్లో శానిటేషన్ డ్రైవ్ ను పలువురు జీహెచ్ఎంసీ అధికారులు సిబ్బందితో కలిసి కొనసాగించారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని లింగాని శ్రీనివాస్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శానిటేషన్ ఈఈ వెంకటేష్, రామ్కి, ఏఈ దశరథ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా పలువురు ఉద్యమకారులు బీఆర్ఎస్ సీనియర్ నాయకులను secunderabad ఎమ్మెల్యే పద్మారావు సన్మానించారు. మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత ఆధ్వర్యంలో మెట్టుగూడ నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని బీఆర్ఎస్ నుంచి సీనియర్ నాయకులుగా ఉన్న పలువురికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సన్మాన కార్యక్రమంలో అతిథిగా మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు పాల్గొని వారి చేత కేక్ కట్ చేయించి అనంతరం సన్మానం నిర్వహించారు. ఉద్యమకారులకు తగిన ప్రాధాన్యత ఎల్లప్పుడూ ఉంటుంది అంటూ పద్మారావు తెలియజేయగా తన వంతుగా వారిని సన్మానించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత తెలిపారు. నార్త్ జోన్లో పలు పోలీస్ స్టేషన్లు విధులు నిర్వర్తించి ఏసీపీగా పదోన్నతి పొంది చిలకలగూడ ఏసీపీగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన శశాంక్ రెడ్డిని పలువురు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. మారేడుపల్లితో పాటు పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆయన సీఐగా విధులు నిర్వర్తించగా ఏసీపీగా చిలకలగూడ డివిజన్ కు ఛార్జ్ తీసుకున్నారు. ఈ తరుణంలో లష్కర్ జిల్లా సేవా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ నేతృత్వంలో పలువురు ఏసీపీ శశాంక్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. కార్యక్రమంలో కంది నారాయణ, మిట్టపల్లి బాబురావు, సునీల్ ముదిరాజ్, శైలేందర్, రవీందర్, సాగర్, అజిత్, నర్సింగ్రావులతో పాటు పలువురు పాల్గొన్నారు.
శాసనసభ్యుడిగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి ఆ భగవంతుని అనుగ్రహంతో అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ గౌరీశంకర్, పాండురంగ విఠలేశ్వర దేవస్థాన చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు.
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు కంటోన్మెంట్ నాయకులు క్యూ కట్టారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను మంగళవారం కలిశారు. సీఈఓ పుట్టినరోజును పురస్కరించుకుని ప్రత్యేకంగా తయారు చేయించిన కేక్ ను కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలను సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. శాల్వతో సత్కరించి కంటోన్మెంట్ అభివృద్ధిపై సీఈఓ చూపిస్తున్న చొరవను ప్రశంసించారు.
Thank you. Thanks.
Cantonment board CEO Madhukar Naik ను Bowenpally market yard chairman Anand Babu, vice chairman DB దేవేందర్లు తమ టీం సభ్యులతో కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు కార్యాలయంలో సీఈఓ మధుకర్ నాయక్ ను మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు కలిసికట్టుగా కలిసి శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్లో మంచినీటి సౌకర్యం కొరకు సీఈఓ మధుకర్ నాయక్ చేసిన కృషి పట్ల మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
Happy birthday sir.
Cantonment board CEO Madhukar Naik ను తన టీం సభ్యులతో కలిసి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనస సంతోష్ మంగళవారం కలిశారు. కేక్ కట్ చేయించి పుష్పగుచ్చాలు అందజేసి శాల్వతో సత్కరించారు. కంటోన్మెంట్ 4వ వార్డు అభివృద్ధి కొరకు ఎంతగానో సహాయ సహకారాలు అందించిన సీఈఓకు పనస సంతోష్ కృతజ్ఞతలు తెలియజేశారు. సీఈఓపై ఉన్న అభిమానంతో 4వ వార్డుకు చెందిన పలు కాలనీలు, బస్తీలు పెద్దలతో కలిసి సీఈఓ కార్యాలయంలో కేక్ కట్ చేసి సీఈఓకు జన్మదిన శుభాకాంక్షలు పనస సంతోష్ టీం సభ్యులు తెలిపారు.
ఉండాలి.
ఫోన్ చేస్తాను.
కంటోన్మెంట్ బోర్డు సీఈవో మధుకర్ నాయక్ ను బోర్డు మాజీ సభ్యులు మంగళవారం కలిశారు. సీఈఓకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సీఈవో మధుకర్ నాయక్ వార్డుల వారీగా అభివృద్ధి కొరకు అందిస్తున్న సహాయ సహకారాల పట్ల కృతజ్ఞతలను బోర్డు మాజీ సభ్యులు తెలిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి సారథ్యంలో మాజీ సభ్యులు పాండు యాదవ్, లోకనాథం, నల్ని, కిరణ్, అనిత, ప్రభాకర్లు సీఈఓను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి శాల్వతో ఘనంగా సత్కరించారు. ఎంతో మంది సీఈఓలు వచ్చినా కంటోన్మెంట్ బోర్డులో మధుకర్ నాయక్ అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలు పొందగలిగారని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ అన్నారు. ఏదైనా సమస్యను సీఈఓ దృష్టికి తీసుకెళ్లినా వెంటనే పరిష్కరించడం పట్ల ఎంతో మంది సంతోషంగా ఉన్నారన్నారు. సీఈఓ మధుకర్ నాయక్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బోర్డు కార్యాలయంలో సీఈఓను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. షకీబ్ హుస్సేన్తో పాటు పలువురు సీఈఓను కలిసిన వారిలో ఉన్నారు.
ప్రేమ అభిమానం నాకు ఆల్వేస్ గుర్తుండిపోయే. లేదు, మీ అందరినీ నేను అన్నా కదా.
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బోర్డు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి మంగళవారం సీఈఓకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డ్రై ఫ్రూట్స్ అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఈఓను ఘనంగా సన్మానించారు. అందరు నాయకులకు సమానత్వాన్ని కల్పిస్తూ సీఈఓ మధుకర్ నాయక్ కంటోన్మెంట్ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుండడం పట్ల ముప్పిడి మధుకర్ నాయక్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. జోగుల భాస్కర్, సతీష్, నాగరాజు, మల్లేష్తో పాటు పలువురు ముప్పిడి మధుకర్ వెంట సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను బీజేపీ వార్డు అధ్యక్షులు, సీనియర్ నాయకులు మంగళవారం కలిశారు. సీనియర్ నాయకుడు సతీష్ సారథ్యంలో వార్డు అధ్యక్షులు జైపాల్, రాకేష్, సచిన్, కన్కే, సంతోష్, కిట్టుతో పాటు పలువురు సీఈఓను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి పుష్పగుచ్చాలు అందజేశారు. వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు సీఈఓ మధుకర్ నాయక్ అందిస్తున్న సహాయ సహకారాల పట్ల వారు కృతజ్ఞతలు తెలిపారు. సామాజిక కార్యకర్త, ఉమెన్స్ కేర్ అండ్ పాలిక్లినిక్ ఆసుపత్రి నిర్వాహకులు మర్రిపల్లి ఆనంద్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ సమస్యలను వెనువెంటనే పరిష్కరిస్తూ అందరి మన్ననలు అందుకుంటున్న సీఈఓ మధుకర్ నాయక్ అంటూ ప్రశంసల వరని కురిపించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ తన టీం సభ్యులతో కలిసి సీఈఓ మధుకర్ నాయక్ ను కలిశారు. శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డుకు చెందిన పలువురు బస్తీవాసులు సీఈఓ మధుకర్ నాయక్ ను దుడ్డు సత్యనారాయణతో కలిసి సత్కరించారు. తమ బస్తీ అభివృద్ధి కొరకు సీఈఓ చేసిన కృషి పట్ల లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు అశోక్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన అనుచరవర్గంతో కలిసి సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శాలువతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న వార్డుల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న సీఈఓ మధుకర్ నాయక్ సేవలను టిఎన్ శ్రీనివాస్ ప్రశంసించారు. ఎటువంటి సమస్య ఉన్నా సీఈఓ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే పరిష్కరిస్తుండడం పట్ల కృతజ్ఞతలను టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. దేవులపల్లి శ్రీనివాస్ తో పాటు పలువురు టిఎన్ శ్రీనివాస్ వెంట బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను సన్మానించిన వారిలో ఉన్నారు.
సంవత్సర కాలంలో కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కోట్లాది రూపాయల నిధులను తీసుకొచ్చి కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి అభినందనలు. ఎమ్మెల్యేగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక అభినందనలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ ముప్పిడి మధుకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు సీఈఓ మధుకర్ నాయక్ ను మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డులో అభివృద్ధి కొరకు సీఈఓ మధుకర్ నాయక్ చేస్తున్న కృషిని ప్రశంసించారు. పుష్పగుచ్చాలు అందజేసి శాలువతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలను భానుక నర్మదా టీం సభ్యులు తెలియజేశారు. అందరి సహాయ సహకారాలతో కంటోన్మెంట్ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని సీఈఓ అన్నారు.
నేను అన్నా కదా, నేను ఎమ్మెల్యే
ఉత్తరయ్య గుడిసెల ఫౌండర్ ఉత్తరయ్య బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. తమపై చూపిస్తున్న ఆదరాభిమానులను ఎల్లవేళలా చూపించాలని కోరారు.
డైనమిక్ ఎమ్మెల్యే కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా శ్రమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నుండి కని విని ఎరగని రీతిలో నిధులు తీసుకువస్తూ కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు శాసనసభ సభ్యులుగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రెండో వార్డు.
బోర్డు కార్యాలయంలో సీఈఓ మధుకర్ నాయక్ జన్మదిన వేడుకలను బోర్డు ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు. పలు విభాగాల హెచ్ఓడీలు పాల్గొని సీఈఓ మధుకర్ నాయక్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు. బోర్డు కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులంతా సీఈఓ మధుకర్ నాయక్ జన్మదిన వేడుకలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. జాయింట్ సీఈఓ విజయ్ పల్లవితో పాటు బోర్డు సూపరింటెండెంట్ హనీ, హెచ్ఓడీలు రాజ్ కుమార్, ఫణికుమార్, రమణ, ఉమాశంకర్, మహేందర్లతో పాటు కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా బోర్డు సిబ్బంది సీఈఓ మధుకర్ నాయక్తో ఉన్న అనుబంధాన్ని పంచుకుంటూ గడిచిన 2.5 సంవత్సరాల్లో ఎవరిని నొప్పించకుండా పనిచేసుకునే విధానాలు కొనియాడారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా అందరికీ చేరువయ్యేలా, కంటోన్మెంట్ బోర్డులో మంచి పాలన అందించేలా ఉద్యోగులు అందించిన సహాయ సహకారాలను సీఈఓ మధుకర్ నాయక్ అభినందించారు. అందరూ కుటుంబ సభ్యుల వలె కలిసి ఉంటూ పనిచేస్తుండడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి మధుకర్ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు.
బర్త్డే ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం ఇది ఫస్ట్ టైం. అండ్ దానికి I thank each one of you. అంటే birthday celebration, cake cutting and all, but the actual true love, affection మాత్రం I could sense from each one of you that was come and wish me ఎవరైతే ఇక్కడ ఉన్నారో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.